పెద్దపల్లి జిల్లాలో డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ ఆధ్వర్యంలో నడిచే సంస్థలలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ బేసిస్ మీద ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ వెలువడింది. ఓల్డేజ్ హోమ్లో ఏడు ఉద్యోగాలు, డే కేర్ సెంటర్లో ఒకటి, వన్ స్టాప్ సెంటర్ సఖీ అంటారు రెండు, district hub for empowerment of ఉమెన్లో ఒకటి, చిల్డ్రన్ హోమ్ లోపల నాలుగు, డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్లో రెండు ఉద్యోగాలు ఉన్నాయి. ఇంటర్మీడియట్ కలిగి ఉండి కంప్యూటర్స్ లోపల డిప్లొమా కలిగిన వాళ్ళు డాటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. సాధారణమైన డిగ్రీ కలిగిన వాళ్ళకు కూడా దీనిలో ఉద్యోగాలు ఉన్నాయి. కామర్స్ తోటి కానీ మ్యాథమెటిక్స్ తోటి కానీ డిగ్రీ కలిగిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ముఖ్యంగా ఎక్కువ సంఖ్యలో ఉద్యోగాలు గ్రాడ్యుయేషన్ లోపల కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ లోపల కానీ social work, sociology, child development, L L B, psychology చేసిన వాళ్ళకు మంచి అవకాశాలు ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు చివరి తేదీ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు. వివరాల కోసం Peddapalli dot Telangana dot gov dot in వెబ్సైట్ని సంప్రదించండి. ఇదే వెబ్సైట్ నుండి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఫిల్ చేసి అన్ని సర్టిఫికేట్లతోటి, ఎక్స్పీరియన్స్ యొక్క ధృవపత్రాలతోటి మీరు డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీస్ లోపల ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు లోపల సమర్పించవలసి ఉంటుంది.